రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వారాహి పీఠం ఆవరణలో వారాహి గుప్త నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. వ్యవస్థాపకులు పామర్తి బాబురావు, విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఈ నవరాత్రులు నిర్వహిస్తున్నారు. ఆలయ అర్చకుడు కమలా శర్మ వేదమంత్రాలతో ప్రత్యేక పూజలను, కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. మూడవ రోజు వారాహి అమ్మవారు స్వప్న వారాహి వైష్ణవీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. వచ్చే నెల 5వ తేదీ వరకు జరిగే నవరాత్రి ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొనాలని నిర్వాహకులు కోరారు. సామూహిక కుంకుమార్చనలు, చండీ పారాయణం, శ్రీ సూక్తం, దుర్గా సుకర్త పారాయణం, మూలమంత్ర జపం, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని వ్యవస్థాపకులు పామర్తి బాబురావు, విజయలక్ష్మి దంపతుల చేతుల మీదుగా నిర్వహించారు. నాగబాబు, ఆయన సతీమణి, స్థానిక పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు కొంతమూరు గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ వారాహిదేవి వారాహిదేవి గుప్త నవరాత్రుల సందర్భంగా మన ఆలయం నందు ఈరోజు గుప్త నవరాత్రులు మూడవ రోజు అమ్మవారి అలంకరణ స్వప్న వారాహి, అలాగే వైష్ణవీదేవి అని కూడా పిలుస్తారు. ఈరోజు మన ఆలయం నందు మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం, సామూహికంగా కుంకుమార్చనలు, శ్రీ సూక్త దుర్గా సూక్త పారాయణలు, చండీ పారాయణ ప్రదోషకాల సమయంలో అలాగే చండీ హోమం, శ్రీ సూక్త దుర్గా సూక్త హోమాలు జరగబడుచున్నవి. కావున యావన మంది భక్తులు విచ్చేసి ఈ ఆలయం నందు అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనవి. ఈ ఆలయ ధర్మకర్త బాబురావు గారి దంపతుల ఆధ్వర్యంలో జరుగుతున్నారు.